హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రైతులకు శుభవార్త చెప్పిన తెలంగాణ ప్రభుత్వం ఖాతాలోకి డబ్బులు జమ ఎప్పుడంటే అది ఏందనేది వీడియోలు తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. తమ రైతు సంక్షేమమే ప్రభుత్వం పదే పదే చెబుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు మేలు చేసే విధంగా మరో అడుగు ముందు వేసింది. ఇప్పటికే అధికారంలోకి వచ్చిన మొదటి 6 నెలల్లో 2 లక్షల లోపు రుణాలు మాఫీ చేస్తూ 18,000 కోట్ల రైతు ఖాతాలో జమ చేసింది ప్రభుత్వం. ఇక రైతులకు ఇచ్చిన హామీల్లో మరో ముఖ్యమైన హామీ వరి కొనుగోలు 500 బోనస్ చెల్లించడం. దానికి సంబంధించిన నవంబర్ 16న మరో అడుగు ముందేసి పడింది. ఈ సుమారు కోటి రూపాయలపై బోనస్ చెక్కులపై సివిల్ సప్లైస్ శాఖ సంతకాలు జారీ చేయడం జరిగింది. 48 గంటల్లో రైతు ఖాతాలోకి 500 బోనస్ డబ్బులు చేరనున్నాయి. ఈ నెల 11న షాంపిల్గా ఓ రైతు ఖాతాలోకి 500 బోనస్ చొప్పున 30,000కు ట్రాన్స్ఫర్ చేసింది. అకౌంట్లో డబ్బులు జమ అయినట్లు రైతుల మొబైల్కి మెసేజ్ కూడా వచ్చింది. దీంతో శనివారం సుమారు కోటి రూపాయలపై చెక్కులపై సివిల్ సప్లై సంతకాలు చేసింది ప్రభుత్వం. ప్రతి క్వింటల్కి 500 చొప్పున రైతు ఖాతాల్లోకి జమ చేస్తామని ప్రభుత్వం ఇప్పటి ప్రకటించింది. అయితే బోనస్ చెల్లించడానికి ఒక ప్రాసెస్ ఉంటుందని, సన్న రకాలు వరి కొనుగోలు చేశాక దానికి సంబంధించిన డాటా ప్రభుత్వానికి చేరిన తర్వాతనే దాని నుంచి ఒక ప్రాసెస్ ప్రకారం రైతు ఖాతాలోకి ఎంత డబ్బు జమ చేరాలి సమాచారం పూర్తిగా సేకరించడానికి 4 నుంచి 6 రోజుల సమయం పడుతుందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఒక్కోసారి ప్రభుత్వం వద్దకు సుమారు వచ్చిన వెంటనే 500 బోనస్ రైతు ఖాతాలో రిలీజ్ చేయడం జరుగుతుందని ప్రభుత్వం రిలీజ్ చేసిన 48 గంటల్లో రైతు ఖాతాలోకి డబ్బులు జమ అవుతాయని ప్రకటించింది. దానికి ప్రకారమే ఈ ఖరీఫ్ సీజన్కు సంబంధించి నవంబర్ 16న రైతు ఖాతాలోకి డబ్బులు ప్రభుత్వం జమ చేయడం ప్రారంభించింది. దీంతో రైతులకు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇక రైతు భరోసా సంబంధించిన కూడా ప్రభుత్వం తొందరలో రైతుల శుభవార్త చెప్తామంటూ రైతు భరోసాకి సంబంధించిన విధి విధానాలు రూపొందించడానికి ఇప్పటికే ఒక క్యాబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసిన నేపథ్యంలో సబ్ కమిటీ నివేదిక వచ్చిన వెంటనే రైతు భరోసాపై ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఉంది. అయితే డిసెంబర్ 9 నాటికి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తవుతుంది. ఈ నేపథ్యంలోగా రైతు భరోసా సంబంధించిన కూడా ఒక నిర్ణయం తీసుకొని ఏడాదికి 15,000 చొప్పున రైతు భరోసా ఇచ్చే ప్రకటన చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. దాంతోపాటు ఇప్పటికే 2 లక్షల రుణమాఫీ విడుదల చేసిన నేపథ్యంలో 2 లక్షల పెట్టుబడి రుణమాఫీ సంబంధించిన కూడా డిసెంబర్ 9లోగా మరో 10,000 కోట్లు విడుదల చేయనున్న ఆలోచన ప్రభుత్వం చేస్తున్నట్టు సమాచారం. ఇప్పటికే 2 లక్షల లోపు రుణమాఫీ డిసెంబర్ 9లోగా 2 లక్షల పైబడిన వాళ్ళకి రుణమాఫీ రైతు భరోసా తొందరలో నిర్ణయంతో పాటు 6 గ్యారంటీల్లో మాటిచ్చినట్టుగా సన్న రకాలకు 500 బోనస్ ఇస్తూ మాది రైతు సంక్షేమ ప్రభుత్వం అని కాంగ్రెస్ మరోసారి చెప్పే ప్రయత్నం చేస్తుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.
దీన్ని ఒకటి తీసుకురా.
తెచ్చిన పిండిని.
పిండిందే ఇదంతా కొంచెం వాటర్ కడిగి పోతలేదు ఉప్పు వాటర్.
అది.